నమస్తే, జ్యోతి Matrimony కి స్వాగతం. ఈరోజు ఏ కమ్యూనిటీ నుంచి మ్యాచ్ తీసుకుని వచ్చానో తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. ఇక ముందుగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మీకు యూస్ కాకపోతే పర్వాలేదు, లేదంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఇంకెవరికైనా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇటువంటి సంబంధం కోసం చూస్తున్న వాళ్ళకన్నా ఈ మ్యాచ్ ఉపయోగపడచ్చు. ఇక ఈరోజు నియోగి బ్రాహ్మణ క్యాస్ట్ నుంచి మంచి ప్రొఫైల్ వచ్చింది. రఘురామ్ అనే ఒక Dental Doctor కు సంబంధించిన ప్రొఫైల్ను వాళ్ళ పేరెంట్స్ జ్యోతి Matrimony కి పంపించారు. ఎవరికన్నా మంచి పెళ్లి సంబంధం కుదిర్చాలంటే ముందుగా గుర్తుకు వచ్చేది జ్యోతి Matrimony యే కదా. ఇరవై నాలుగు సంవత్సరాల అపార అనుభవంతో పదివేల జంటల్ని ఒకటి చేయడం అంటే జ్యోతి Matrimony కున్న బ్రాండ్ ఏంటో తెలుస్తుంది కదా. మరి రఘురామ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే, రఘురామ్ Dental Doctor, వయసు ముప్పై రెండు సంవత్సరాలు, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి March twenty eight nineteen ninety one, ఎత్తు ఆరు అడుగులు, ఇంకా వెయిట్ సిక్స్టీ కేజెస్ ఉంటాడు. Karimnagar లో Dental Doctor గా ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఓన్ హాస్పిటల్లో. వీళ్ళ పేరెంట్స్ కూడా వైద్య వృత్తిలోనే ఉన్నారు. రఘురామ్కు ఒక చెల్లెలు ఉన్నారు. Marriage అయిపోయింది. వీళ్ళ సొంత ఊరు Karimnagar. Very well settled family అనొచ్చు. అబ్బాయికి ఎటువంటి చెడు అలవాట్లు లేవు. కాబోయే భార్య కూడా Doctor కావాలనేది వీరి డిమాండ్. అది కూడా నియోగి బ్రాహ్మణ క్యాస్ట్లో అమ్మాయి మాత్రమే కావాలంటున్నారు. అమ్మాయి అబ్బాయి కంటే జస్ట్ ఫోర్ ఇయర్స్ చిన్నదైతే చాలంట. ఇక అంతకంటే ఏజ్ గ్యాప్ ఉండద్దు అనుకుంటున్నారు. ఇక రఘువరన్కి పర్ యానం ట్వంటీ త్రీ ల్యాక్స్ వరకు ఇన్కమ్ వస్తుంది. చూశారు కదా నియోగి బ్రాహ్మణ్ క్యాస్ట్లో రఘువరన్ మ్యారేజ్ ప్రొఫైల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి Matrimony ని కలిసి సంప్రదించి ఇంకా పూర్తి డీటెయిల్స్ని కనుక్కోండి.